S P Balu గారి గురించి ఈ వీడియోలో మరికొన్ని విషయాలు తెలుసుకుందామండి. ఈటీవీలో ప్రసారమయ్యే స్వరాభిషేకం లాంటి కార్యక్రమంలో తన మధుర గానాన్ని వినిపించారు. రెండు వేల ఒకటిలో పద్మశ్రీ పురస్కారాన్ని, రెండు వేల పదకొండులో పద్మభూషణ్ పురస్కారాన్ని అందుకున్నారు. రెండు వేల ఇరవై ఒకటిలో పద్మవిభూషణ్ పురస్కారాన్ని కేంద్ర ప్రభుత్వం ప్రకటించింది. ఆయన సుదీర్ఘ ప్రస్థానంలో ఆరు జాతీయ పురస్కారాలు, ఆరు ఫిల్మ్ఫేర్ దక్షిణాది పురస్కారాలు అందుకున్నారు. ఎస్పి బాలు గారి తండ్రి సాంబమూర్తి గారి గురించి కొన్ని విషయాలు తెలుసుకుందామండి. ఈయన హరిదాసు, సంగీత విద్వాంసుడు, సంగీత పోషకుడు. నెల్లూరు పట్టణంలో త్యాగరాజస్వామి ఆరాధనోత్సవాలను సంప్రదాయంగా మలిచిన వ్యక్తి. భిక్షమెత్తి ఆ వచ్చిన సొమ్ముతో త్యాగరాజస్వామికి ఆరాధనోత్సవాలు నిర్వహించడమనే సంప్రదాయాన్ని నెల్లూరుకు తీసుకువచ్చారు. ఆయన మరికొందరు కలిసి పట్టణంలో త్యాగరాజ కీర్తనలు ఆలపిస్తూ భిక్షమెత్తిన సొమ్ముతో ఆ కార్యక్రమాలను దశాబ్దాల పాటు నిర్వహించారు. బాలు గారి తండ్రి గారు పంతొమ్మిది వందల ఎనభై ఏడులో మరణించారు. నెల్లూరులోని శ్రీ కస్తూర్బా కళాక్షేత్రంలో సాంబమూర్తి గారి విగ్రహాన్ని బాలు గారు ఆవిష్కరించారు. బాలు గారి సోదరి ఎస్పి శైలజ కూడా సినీ నేపథ్య గాయని. అన్నయ్యతో కలిసి ఈమె పలు చిత్రాల్లో పాటలు పాడింది. శైలజ గారు శుభలేఖ సుధాకర్ను వివాహమాడారు. బాలు గారి అమ్మగారు రెండు వేల పంతొమ్మిది ఫిబ్రవరి నాలుగున ఎనభై తొమ్మిది సంవత్సరాల వయసులో నెల్లూరులో మరణించారు. పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలో వచ్చిన సంగీత ప్రధానమైన శంకరాభరణం చిత్రానికి ఆయనకు జాతీయ పురస్కారం లభించింది. పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో బాలీవుడ్లో ప్రవేశించి ఏక్ దూజే కే లియే చిత్రానికి గాను రెండోసారి పురస్కారాన్ని అందుకున్నారు. తర్వాత పంతొమ్మిది వందల ఎనభై మూడులో సాగర సంగమం చిత్రానికి, పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో రుద్రవీణ చిత్రానికి జాతీయ పురస్కారాలు అందుకున్నారు. ఇరవై ఐదు సార్లు ఉత్తమ గాయకుడిగా, ఉత్తమ సంగీత దర్శకుడిగా, ఉత్తమ డబ్బింగ్ ఆర్టిస్ట్గా, ఉత్తమ సహాయ నటుడిగా నంది పురస్కారాలు అందుకున్నారు. తమిళనాడు, కర్ణాటక ప్రభుత్వాల నుంచి కూడా పలు పురస్కారాలు అందుకున్నారు. రెండు వేల పదహారులో సైమా లైఫ్ టైం అచీవ్మెంట్ అవార్డు అందుకున్నారు.
రెండు వేల ఇరవై ఆగస్టు ఐదున ఎస్పి బాలసుబ్రహ్మణ్యం తనకు కోవిడ్ నైన్టీన్ వ్యాధి సోకినట్లు ప్రకటించారు. చికిత్స నిమిత్తం చెన్నైలోని ఎంజిఎం హాస్పిటల్లో చేరారు. ఆ తరువాత కరోనా తగ్గినప్పటికీ ఇతర శ్వాసకోశ సమస్యలు ఏర్పడి ఆరోగ్యం విషమించడంతో ఎక్మో, వెంటిలేటర్ సాయంతో చికిత్స కొనసాగించారు. రెండు వేల ఇరవై సెప్టెంబర్ ఇరవై ఐదున మధ్యాహ్నం ఒంటి గంట నాలుగు నిమిషాలకు బాలు గారు తుది శ్వాస విడిచారు. రెండు వేల ఇరవై సెప్టెంబర్ ఇరవై ఆరున తిరువళ్ళూరు జిల్లాలోని తమరైపక్కంలోని ఆయన వ్యవసాయ క్షేత్రంలో తమిళనాడు ప్రభుత్వం ఆధ్వర్యంలో అంత్యక్రియలు జరిగాయి. బాలు గారి గురించి మీ అభిప్రాయాలను కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. సంగీత ప్రపంచంలో బాలు గారి లేని లోటు అది ఎవరు కూడా తీర్చలేరు, అందులో ఎటువంటి సందేహం లేదు.